హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తమ్ముడు నువ్వు కూడా హాయ్ చెప్పు.
హాయ్.
మా తమ్ముడు అండి, మా తమ్ముడికి అయితే వాళ్ళ అమ్మ నాన్న అయితే లేరండి, చనిపోయారు. మా తమ్ముడు వాళ్ళు వచ్చేసి నలుగురు అన్నదమ్ములు, ఇద్దరైతే అమ్మాయిలండి. ఇంకా మా తమ్ముడే అన్నం కూర అయితే వండుకుంటాడు. చాలా బాగా అయితే చేస్తాడండి వంట అయితే. మా తమ్ముడు వాళ్ళ అమ్మ నాన్న చనిపోయిన కానీ మా తమ్ముడు అయితే వండుకుంటాడండి, చాలా బాగా వండుకుంటాడు వంట అయితే. ఈ రోజు మా తమ్ముడు అయితే ఇక్కడ వంట చేయడానికి అయితే వచ్చాడు. తమ్ముడు వంట చేద్దామా? హాయ్ చెప్పు మా యూట్యూబ్ ఫ్రెండ్స్కి.
చేద్దాం అక్క. హాయ్, బాగున్నారా?
బాగున్నారా?
అయ్యో.
మా తమ్ముడు అయితే బంగాళదుంప, చిక్కుడుకాయ, మామిడికాయ అయితే వండుతానన్నాడండి. తమ్ముడు ఇవన్నీ చెప్పు.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, మామిడికాయ, బంగాళదుంప, చిక్కుడుకాయ.
పైన కొంచెం పైన నూనె.
ఉల్లిపాయలు నూనె కాగాక, ఇవి మగ్గాక, పచ్చిమిరపకాయలు కూడా మగ్గాక.
చాలా బాగా చేస్తాడండి వంట. మా తమ్ముడు వంట తినాలనుకున్న వాళ్ళు రాయండి, వండి పెడతాడండి. ఎంతమందికైనా వండి పెట్టేస్తాడు. తమ్ముడు వండి పెడతావా?
వండి పెడుతున్నా అక్క.
మా యూట్యూబ్ ఫ్రెండ్స్ వస్తే.
ఎవరు ఎంతమంది వచ్చినా వండుతాను.
సరే అయితే పెళ్ళికి పిలుస్తావా?
పిలుస్తాను.
సరే అయితే.
ఉల్లిపాయలు వేసామండి, అవి మగ్గాక పచ్చిమిరపకాయలు కూడా మగ్గాక అప్పుడు చిక్కుడుకాయలు, బంగాళదుంపలు, టమాటాలు, మామిడికాయలు వేసి అప్పుడు ఉప్పు కారం వేసి వాటర్ వేసి దగ్గర మగ్గాక దింపేస్తామండి.
జాయిగా మనోడు వాళ్ళు లాగేస్తారా రా అంటాడు.
సాల్ట్ అక్క బాగా మగ్గుతుంది. ముందు సాల్ట్ వేసుకుంటున్నాం. మగ్గాక ఉల్లిపాయలు మగ్గాక మగ్గనిస్తాక
తమ్ముడు సాల్ట్ అయితే గమ్ముని మగ్గుతాయా ఉల్లిపాయలు?
బాగా మగ్గుతాయి. నూనె కాగాక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసాక అప్పుడు సాల్ట్ అయితే బాగా మగ్గుతాయి. ఎర్రగా వేగిపోవాలి.
బాగా మగ్గుతాయి.
వేగిపోయాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తా మగ్గుతాయి. అవి కూడా మగ్గనిస్తాక ఉప్పు కారం వేసాక వాటర్ వేసుకున్నాక ఇంకా దగ్గర ఎగిరినాక దింపేస్తాం.
చూసారు ఫ్రెండ్స్, మా బామ్మది వంట చేస్తున్నాడు, సూపర్ చేస్తాడండి, ఎరగదీసేద్ది వంట. ఫ్రెండ్స్, మీలో ఎవరన్నా తినాలనిపిస్తే మా ఇంటికి అయితే వచ్చేయండి.
చిక్కుడుకాయలు వేస్తున్నామండి, ఇవి కూడా మగ్గాలి.
తమ్ముడు, కూర ఎంతవరకు వచ్చింది?
కూర చిక్కుడుకాయలు మగ్గుతుంది. అవి మగ్గాక టమాటాలు వేయాలి. అవి మగ్గాక బంగాళదుంప మగ్గాలి. అయ్యాక మామిడికాయ ముక్కలు వేసాక ఉప్పు కారం వేసి వాటర్ వేసి అంతే. ఎగిరి కావాలంటే ఎగురు, పులుసు కావాలంటే పులుసు.
ఎగురుగా బాగుంటుందా, పులుసు బాగుంటుందా?
ఎగిరే బాగుంటుంది.
ఎగిరే బాగుంటుంది చిక్కుడుగా.
పులుసు అయితే నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళకైతే పులుసు, నలుగురు ఉన్న వాళ్ళకి ఎగిరి. ఇప్పుడు ఎగిరిన మగ్గినాయా చూడు, మగ్గాక వేస్తాను. టమాటాలు వేస్తున్నాను చిక్కుడుకాయలు మగ్గాకండి. మగ్గాలి.
మామిడికాయ ముక్కలు అయ్యి.
ఈ పక్క అవి మగ్గాక ఉప్పు కారము సాల్ట్ వేసి కొంచెం.
తమ్ముడు, ఇంటికాడ ఏం కూర వండుకున్నా?
ఏం కూర?
తెలుపు కూర.
అందరూ ఏ వాడుతున్నారు ఇప్పుడు? బాబు దాకలు ఉన్నాయి, బాగుంటుంది.
తమ్ముడు, ఇందాక కొంచెం వేసంగా సాల్ట్, ఇప్పుడు కొంచెం వేస్తున్నానా? మళ్ళీ కష్టం అయిపోద్ది కదా.
కచ్చిమతి బాగు. పసుపు వేస్తున్నాను ఒక చింత. కారం కూడా 2 చింతలు వేస్తున్నాను. ఇవి తిప్పాలి, తిప్పాక వాటర్ వేయాలి.
తిప్పు తమ్ముడు ఇది.
ఇంకా నాకు వాటర్ సరిపోతుందా?
చాలు చాలు తమ్ముడు. నువ్వు ఇంటికాడ ఎలా వండుకుంటావా?
నేను పాస్టర్ గారిని పరిచయం చేస్తాను, సువార్త బాగా చెప్తాను.
ప్రతి ఊరైతే వెళ్ళి మా తమ్ముడు అయితే ప్రార్థన చేస్తాడు. మా తమ్ముడు ప్రార్థన చేస్తే ఏదైనా జరుగుతుంది. చాలా బాగా చెప్తాడు వాక్యం కూడాను.
చిక్కుడుకాయ కూర ఉడికింది.
ఎగిరిపోయింది. ఉప్పున చప్పున చూస్తున్నాను, బాగానే ఉంది. అయిపోయింది కూర, దింపేస్తున్నాను, కట్టేస్తున్నానండి. అయిపోయిందండి.
ప్రార్థన అయితే చేసుకుంటాము. భోజనం ఏంటి, టిఫిన్ ఏంటి, ఏం చేసినా మేము ముందుగా ప్రార్థన అయితే చేసుకుని తింటామండి. తమ్ముడు, చిక్కుడుగా బంగాళదుంపల కూర వండావు కదా మామిడికాయసి, ఎలాగుందో చెప్పా.
ఎలాగుంది? చాలా బాగుంది అక్క,
తిని చూసి చెప్పు.
బాగుంది.
బాగుందా? బాగుంది తమ్ముడా?
బాగానే ఉంది, చాలా బాగుంది. నువ్వు చెప్పే.
చెప్పండి.
మా బామ్మదికి అయితే ఇంకా పెళ్ళి అయితే అవ్వలేదండి. మీకు తెలిసిన సంబంధాలు ఏమైనా ఉంటే చెప్పండి మాకు. మా బామ్మదికి అయితే ఆరుంబాది బిల్డింగ్ ఉందండి, చుట్టూరు పారిగోడ అండి, 3 ఎకరాల పొలం కూడా ఉందండి. పిల్లలు ఉంటే చెప్పండి.
ఓకేనా?
బిల్డింగ్ అయితే మొత్తం టైల్స్ అయితే వేసేసాడండి.
చుట్టూరు ప్రహరీ.
ఎలాగుందే సుబ్బలక్ష్మి, మీ తమ్ముడు కూర వండాడు అన్నావుగా?
చాలా బాగా వండాడు తమ్ముడు. చాలా బాగా వండాడండి మా తమ్ముడు. రోజు వండుకునే వంటలు కదా, బాగా చేశాడు తమ్ముడు, బాగా చేశాడు.
సరే అక్క, thanks అక్క.
రాంబాళం చెట్టు ఉంది కదా, రాంబాళం కాయలు కొత్తాకైతే మేమైతే జడకైతే ఇప్పుడు రాంబాళం చెట్టు అక్కడ ఉందండి. మేమైతే కాయలు కొత్తామండి. డొంకినీ కడుతున్నాడండి మా మామగారు. డొంకినీ కడతాం అయిపోతే రాంబాళం చెట్టు కాడికి వెళ్ళి కాయలు అయితే కోస్తాం. ఆ కాయలు మనకి సీతాఫలకాయ ఎలాగుంటుందండి, దానికన్నా తీయగా ఉంటుందండి. తొక్క మాత్రం సీతాఫలకాయ అయితే మందం, దీనికైతే పలచగా ఉంటుంది. దాని నిండా గూజ ఉంటుందండి, సూపర్ ఉంటుందండి కాయ. ఇప్పుడైతే మీకైతే కాయలు చూపిస్తామండి. అయిపోయిందా కడతాం?
అప్పుడు నాలుగుందా?
ఇప్పుడు ఇదిగోండి కాయ చూసేస్తున్నాం.
కర్రే తిరిగిపోయింది, ఎలా కట్టావు?
అది ఎంత గట్టిగా కట్టినా ముసుగు అంత గబుక్కుని ఊడదు. ఇది తిరిగేద్ది.
ఇదిగోండి కాయ.
ముగ్గుపోయిందా?
ముగ్గలేదు, పలకానికి వచ్చింది. ఇదిగోండి కాయ. ముగ్గలేదు, పలకానికి వచ్చింది అంతే. పుచ్చుకో. అది కూడా అయిపోయినట్టేనా?
పలకానికి వచ్చిందాన్ని గుయ్యి, దాన్ని గుయ్యి.
రానండి తేరా దాన్ని.
పలకానికి వచ్చింది అది.
ఇదిగోండి మూడు కాయలు అయితే దొరికినాయండి. మూడు కాయలు అయితే దొరికినాయి చట్నీ. కనమకాయలు అయితే పలకానికి అయితే రాలేదు. ఈ మూడే దొరికినాయి.
ఎప్పుడు ముగ్గుతాయి సీతాఫలకాయలాగా?
ఇదిగో ఓ 2 రోజులు 3 రోజులు ఉంటాయి మాయ, అప్పుడు పండుతాయి.
ముగ్గాక
ఆ ముగ్గాక అప్పుడు తిందామా?
సగ్గా పలకానికి.
అండేసాయి అండేసాయి.
ఏమండి, మా చిన్నాన్న బేరణం కాడ కలిసి ఉన్నాడు కదా మా చిన్నాన్న, అమ్మ చట్నీ సీతపడక పండింది అని తెచ్చాడు పొద్దున్న. అప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. వచ్చాక తిందామని ఉంచాను.
మీ చెల్లెల పిల్లాడు కూడా వచ్చాడా?
మా చెల్లెళ్ళ పిల్లాడండి. మా చెల్లి అంటే మొన్న చూపించాను కదండి గేడింగ్లోను. మా చెల్లి, మా చిన్నాన్నళ్ళ అమ్మాయి, మా చెల్లెళ్ళ అబ్బాయి, మా చెల్లికైతే అక్కడే అబ్బాయి. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
హాయ్.
బాగున్నారా అని.
బాగున్నారా?
ఇప్పుడు సీతపడకలు ఉండవు కదండి, చాలా తీయగా ఉంటుంది. చట్నీ పండిన కాయ కదా. తిను. ఇలా తీసుకుని తినా. తిను బాబు, ఒకటి తీసుకుని తిను, తీసుకుని తిను. తిను. ఒకసారి ఆపు. ఉండు ఉండు.
చెట్టుని పండింది కదండి, చాలా తీయగా ఉంది.
బాగుందా?
చాలా బాగుంది. బాగుంది కదా బాబు? తిను.
చాలా బాగుంది చెట్టు బండి.
తీయగా ఉందా?
చాలా తీగ ఉందా.
ఇప్పుడు దొరకవు కదా అసలు సీతాఫలకాయలు.
ఏ క్లాస్ చదువుతున్నావమ్మా?
Third class.
థర్డా? ఎక్కడ?
Science.
ఎర్నగూడమా?
మళ్ళీ మా అమ్మకి ఇచ్చేస్తాను.
అమ్మకి ఇచ్చేస్తా బాబు. అమ్మకంటే చాలా ప్రేమ నాకు నువ్వు. అమ్మకు నువ్వు అంటే ఇష్టం, నీకు అమ్మ అంటే ఇష్టమా? ఏ బాబు ఇచ్చిరా, మళ్ళీ ఇచ్చేసి రావా? మొన్న 10th class పిల్లల గురించి నేను చెప్పాను కదండి బాగా రాయమని, అబ్బాయిలు అమ్మాయిలు. ఒక బాబు అయితే హైదరాబాద్ నుండి పవన్ కుమార్ అంటండి, ప్రేయర్ చేయమని చెప్పాడండి. పవన్ కుమార్ గురించి మీరైతే ప్రార్థన చేయండి. ఆ అబ్బాయి అయితే ఖచ్చితంగా పాస్ అవ్వాలి, నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రదర్, నువ్వైతే ఖచ్చితంగా పాస్ అవుతావు, నువ్వు పాస్ అవుతావు, అసలు నేను ప్రార్థన చేస్తాను. అలాగే అందరూ కూడా ప్రార్థన చేయండి. 10th class exams రాసే పిల్లల గురండి మర్చిపోకుండా. వాళ్ళు పాస్ అయినా మనం పాస్ అయినా మనమే ఆనందిస్తాం కదండి. పద్మ శ్రీనివాసరావు గారు హాయ్ అండి. వీళ్ళైతే కాకినాడ నుండి అయితే చూస్తున్నారండి మా వీడియోస్. హ్యాపీనా అండి పద్మ శ్రీనివాస్ గారు? హాయ్. ప్రభావతి గారు హాయ్, బాగున్నారా? మరి ప్రభావతి గారు ఎవరో నాకైతే తెలీదు. అలాగే ఇంకో బాబు పేరు అది చెప్తాను, అభినయరావు హాయ్, బాగున్నావా బాబు? బాగా చదువుతున్నావా? బాగా చదవాలి. ఇంకా కనుమ వాళ్ళ పేర్లు అయితే నన్ను చెప్పలేదని మీరైతే బాధపడకుండా. అందరూ కూడా నా ఫ్రెండ్స్ అండి. అందరికీ కూడా నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్. అందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదే నా కోరికండి.